హల్లెలూయా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. గత కాలమంతా కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము పరిశుద్ధ బైబిల్ నుండి యోహాను గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో సూటిగా మాట్లాడుచున్నాడు. ఈ మాటలను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుందని దేవుడు గొప్ప వాగ్దానాన్ని మనకి ఈరోజు అందించాడు. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గ్రహించినట్లయితే, మనం ప్రార్థించేటప్పుడు యేసుక్రీస్తు స్వరం మనం వినాలంటే మనం తప్పనిసరిగా ఆయన స్వరం వినాలి. మనం ఆయన మాటలకు చెవినివ్వకపోతే ఆయన మన మాటలకు కూడా చెవినివ్వడు. ఆయన మన ప్రార్థన ఆలకించడు కూడా. ఆయన నీవు ప్రార్థించేటప్పుడు ముఖము తిప్పుకుంటాడు. మనం ఆయన మాటలు వినడానికి ఎంత శ్రద్ధ చూపిస్తామో ఆయన కూడా మన మాటలను వినడానికి అంతే శ్రద్ధ చూపిస్తాడు. నీ ప్రతి అవసరమును నీవు అడగక ముందే ఆయన తీరుస్తాడు. రాబోవు కష్టమును గూర్చి ఆయన నీకు ముందే దర్శనముల ద్వారా, కలల ద్వారా తెలియజేస్తాడు. నీవు శోధనలోనికి ప్రవేశించక ముందే ఆయన జరగబో శోధనను నీకు తెలియజేస్తాడు. నీ విషయంలో ఆయన చాలా శ్రద్ధ చూపిస్తాడు. ఇంకా మనం నేర్చుకోవాలి ఏమిటి అంటే, ప్రభువు నుండి మనం ఏ మాటలు విన్నామో ఆ మాటల్లో మనం నిలచి ఉండాలి. మనము వాక్యమును ధ్యానించినప్పుడు పైకి భక్తుల్లాగా కాకుండా ఏదైతే మాటలు విన్నామో ఆ మాటలను మనం అనుకరించాలి. ఆ మాటల ఎడల ఆ విధంగా నడుచుకోవాలి. క్రీస్తుని స్వరూపములో పోలిన మనము క్రీస్తుని పోలి నడుచుకోవాలి. మనలో క్రీస్తును చూపించాలి. ఆయన ఎంత ప్రేమ చూపించాడో అంతే ప్రేమను మనం కూడా చూపించాలి. పేదల ఎడల, దరిద్రుల ఎడల, దీనుల ఎడల, బంధకములు బంధించబడి వారిని ఎడల దేవుడు ఎంత ప్రేమను చూపించాడో మనం కూడా అంతే ప్రేమను చూపించాలి. తను దేవుని కుమారుడై ఉండి భక్తుల పాదాలు కడిగాడు. ఆ తగ్గింపును మనం కూడా మాటల్లో కాదు కానీ క్రియల్లో చూపించాలి. నీ సహోదరుల ఎడల నీవు కూడా అంత తగ్గింపును కలిగి ఉన్నావా లేదా అనేది గమనించాలి.
మనము ఏ మాటలైతే విన్నామో ఆ మాటల్లో మనం జీవించాలి. ఆ మాటల యొక్క శక్తి, తీవ్రత, ఆ విశ్వాసం మన యొక్క ప్రవర్తనలో కనపడాలి. యేసు బోధించిన సత్యాలు మనం గ్రహించకపోతే, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనము పాటించకపోతే, ఆయన ఆత్మ సంచారం మనలో జరగకపోతే ఆయన కృపాసనం దగ్గర మనకు ఏమీ దొరకదు. నీవు ఎంత ప్రార్థించినా, ఎంత రోధించినా, ఎంత ఏడ్చినా ఏమీ దొరకదు. ఎందుకంటే ఆయన యందు, ఆయన మాటల యందు, ఆయన ఆజ్ఞల యందు, ఆయన వాక్యం యందు మనం నిలిచి ఉండాలి. వాక్యానుసారంగా నడుచుకోవాలి. కానీ ఈ రోజును మనం గమనించినట్లయితే వాక్యము వినుట కొరకే కానీ ప్రవర్తించటానికి లేదు అన్నట్లుగా ఈరోజు క్రైస్తవ్యం నడుస్తున్నది. ఆ వాక్యము కూడా మనకు అవసరమైన వాక్యాలే. గట్టిగా మాట్లాడితే విశ్వాసులు రారేమో అన్న భయం చేత ఆశీర్వచనాలు తప్ప ఇంకేమీ మాట్లాడట్లేదు ఈ రోజుల్లో. కాబట్టి దేవుని యొక్క కృపాసనం దగ్గర నీవేమైనా పొందుకోవాలి అనుకుంటే ఆయన ఆజ్ఞలను నీవు పాటించాలి. ఎవరిని ఫాలో అవ్వనక్కర్లేదు. దేవుని వాక్యానుసారంగా నీవు నడుచుకోవాలి. బైబిల్ ఏం చెప్తుందో బైబిల్ అనుసారంగా నీవు నడుచుకోవాలి. కల్పిత బోధలు, పాస్టర్ గారు చెప్పే మాటలు, ఆకర్షణీయమైన మాటలు, వారి అవసరానికి కొత్తగా కల్పించుకున్న మాటలు కాదు. కానీ బైబిల్ దేవుని యొక్క వాక్యం ఏదైతే బోధిస్తున్నదో వాక్యానుసారంగా మాత్రమే నీవు నడుచుకోవాలి. ప్రభు మాటలను మనం గ్రహిస్తే, అవి మనలో నిలిచి ఉంటే మన కోసం తెరవబడిన ఆశీర్వాదాలు నిజంగా వాటి యొక్క ఆధిక్యతకు అవధులే ఉండవు. నీవు ఏది అడిగితే వెంటనే ఆయన దయచేస్తాడు. ఇప్పటికే మన చిత్తాన్ని, మన ఇష్టాలను ఆయన ఆజ్ఞలకు మనం అప్పగించుకొని ఉంటే మనం ప్రార్థించేటప్పుడు మనం ఇష్టం ఏమిటో ప్రభువుకు చెప్పాలి. అప్పుడు నీవు ఏదైతే అడుగుతున్నావో దేవుడు వాటిని దయచేస్తాడు. ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత దీవెనల చేత ఆయన నిన్ను నింపుతాడు. నీ పిల్లల పిల్లల తరములను ఆయన దీవిస్తాడు. ఏలియా పరలోకపు తాళపు చెవులను పట్టుకుని మేఘాలతో వర్షించకండి అని చెప్పడము, వర్షించండి అని కూడా చెప్పగలిగాడు. దేవుడు ఆ మాటను ఆలకించాడు. ఏలియా ఏదైతే పలికాడో ఆ విధంగా దేవుడు చేశాడు. యెహోషువ ప్రార్థిస్తూ, ప్రభువా, నీ నామములో మేము అడుగుచున్నాము, సూర్యుని యొక్క చంద్రుని యొక్క గమనాలను నిలిపి ఉంచండి అని ప్రార్థించగానే ఒక రోజంతా సూర్యుడు ఆకాశంలో అక్కడే నిలిచిపోయాడు. నిజముగా బైబిల్లో మనం గమనించినట్లయితే ఒక నరుని ప్రార్థన విని సూర్యుని యొక్క గమనాన్ని ఆపిన గొప్ప శక్తి ఆ రోజు జరిగిందట.
కాబట్టి నీవేదైతే అడుగుతావో అది ఏదైనా సరే దేవుడు దయచేస్తాడు. ఇప్పుడు 1000 మంది నామకార్థ క్రైస్తవుల కంటే ఇలాంటి ఒక వ్యక్తి శ్రేష్ఠుడు కదా. సంఘం కోసం, లోకం కోసం, నశించిపోతున్న వారి కోసం, పడిపోయిన వారి కోసం విజ్ఞాపన ప్రార్థనలు చేసేవారిగా ఉండాలని మార్టిన్ లూథర్ కింగ్ దేవుని చిత్తాన్ని గ్రహించే శక్తి గలవారిగా ఉండాలని ఆశించాడు. అలాగే ప్రార్థించాడు కూడా. మరి ఈరోజు మనం కూడా అలాగే ఉండాలని ఆశిద్దామా? అలా అయితే మన ప్రియుడైన దేవుని మాటకు మనం చెవినిద్దాం. ఆ మాటను అనుసరించి మనం నడుచుకుందాం. ఆయన మాటలను మన హృదయంలో దాచుకోవాలి, భద్రపరచాలి. శ్రద్ధతో, విధేయతతో మనం నడవాలి. ప్రభు మాట శ్రద్ధగా వినేవారి ప్రార్థన నిజంగా చాలా శక్తివంతంగా ఉంటుంది. వారికి ఏమీ కొదువై ఉండదు. నా ప్రియమైన వారులారా, ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుచున్నాడు. నీవేదైతే కావాలని అడుగుతావో దానిని తప్పకుండా దయచేస్తాడు. కానీ దానికంటే ముందుగా నీవు ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ఆజ్ఞల చొప్పున నడుచుకోవాలి. దేవుని వాక్యం నీలో నిలిచి ఉండాలి. నా యందు మీరును, మీ యందు నా మాటలను, మన యందు దేవుని మాటలు నిలిచి ఉన్న ఎడల మనకు ఏది ఇష్టమో అడిగితే దేవుడు వాటిని అనుగ్రహిస్తాడు. మనం ఈరోజు అనేక సంవత్సరాలుగా మందిరానికి వెళుతున్నాం, కానీ గట్టిగా ఒక 100 వాక్యాలు మన హృదయంలో ఉన్నాయా అంటే లేనే లేవు. మరి మనం ఏ విధంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు? బైబిల్ని మనం ధ్యానించాలి. కేవలం పాస్టర్స్ చెప్పే మాటలు కాదు, కానీ నీ అంతటిగా నీవుగా బైబిల్ చదివి ధ్యానించినట్లయితే దేవుడు నీతో అద్భుతంగా మాట్లాడతాడు. ఆయన స్వరాన్ని, మెల్లనైన స్వరాన్ని నీవు వింటావు. ఆయన నీకు నీ ఎడల ఆయన ప్రణాళిక ఏమిటో, ఆయన చిత్తం ఏమిటో, నీ ఎడల ఆయన ఉద్దేశాలు ఏమిటో కూడా నీతో తెలియజేస్తాడు. కాబట్టి ఈ రోజు నుండి మనము కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రార్థన చేయాలి, దేవుని వాక్యమును ధ్యానించాలి. ఇవి రెండు సమపాళ్లలో నడిచినప్పుడే మన యొక్క భక్తి జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుతుంది. కేవలం ప్రార్థించటం వల్ల, కేవలం ప్రార్థించి వాక్యమును ధ్యానించినట్లయితే దేవుడు నీతో ఏం మాట్లాడుచున్నాడో నువ్వు ఎరిగిన వాడవై ఉంటావు. వాక్యమును ధ్యానించి ప్రార్థించినట్లయితే ఆ ఫలింపును నువ్వు కోల్పోతావు. కాబట్టి ప్రార్థన, వాక్య ధ్యానము రెండు సమపాళ్లలో అనుదినము నీవు కొనసాగించినట్లయితే అత్యద్భుతంగా దేవుని యొక్క కృపాసనమునొద్ద శక్తిని నీవు పొందుకుంటావు. కాబట్టి నా ప్రియమైన వారలారా, ఈరోజు ఉదయం దేవుడు నీతో మాట్లాడిన ఈ యొక్క మాటను నీ యొక్క హృదయమందు భద్రపరుచుకొని నీవు ఈ యొక్క వాక్యానుసారంగా నడుచుకున్నట్లయితే గొప్ప దీవెనలు నీవు పొందుకుంటావు. దేవుడి మాటలు దీవించి ఫలింపజేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.